అండి, హాయ్ అండి, welcome back to our channel Haritha vlogs. ఈరోజు అయితే ఒక చిన్న ఫంక్షన్ అదే అండి, బర్త్డే పార్టీ ఉందన్నమాట మా అత్త కొడుకుది. ఆ ఫంక్షన్కి అనేసి మేము ఈరోజు వెళ్తున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే ఇది. ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయినాము. నేను, అమ్మ, మా అంశు ముగ్గురం అయితే రెడీ అయిపోయినాము. ఇంకా ఈ రెడీ అయ్యి వాళ్ళు ఒక బండి లాంటిది కట్టిరనమాట. ఆ బండి మీద వెళ్ళిపోదాం. ఎడుకోతున్నావు నాని? ఎడుకోతున్నావు?
కుట్టి కుట్టి.
కుట్టి దగ్గరకా? బండి దగ్గర నుంచి అయితే ఇంకా బండిలు ఎక్కినాము. అందులో నుంచి అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాము. రన్ అవుతుంది అటు. అటు నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. బుడ్డోడు మా చిన్నన్న కొడుకు, ఈ పొట్టిదేమో మా పెద్దన్న కూతురు అనమాట. మా అన్న కూతురు అది వీడియో కాల్ చేయగానే అక్కడి నుంచి ఎవరో వస్తుర్రు అనేసి దబ్బ దబ్బ ఉరికొచ్చి మీద కూర్చుంది. కుట్టి అంటాం కదా, ఈ పొట్టిదే ఆ పొట్టోడు అనేసి నేను ఫంక్షన్కి వెళ్ళిన. మా అమ్మ ఒకతే వెళ్తా అన్నది, కానీ ఇంకా వీళ్ళని చూద్దాం అనేసి నేను వెళ్ళిన. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి పక్కకే ఆ ఫంక్షన్ ఉందన్నమాట. వాళ్ళ మా అత్త వాళ్ళది వీళ్ళది ఒక దగ్గరనే ఉంది ఇల్లు. సో అట్లానే మేము కూడా వెళ్ళేసి వాళ్ళతో కొద్దిసేపు టైం స్పెండ్ చేసినాం అట్లా.
ఇగో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా వదినలు ఇద్దరు, పెద్ద వదిన, చిన్న వదిన. మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు మంచిగా చూపిస్తా. మా పెద్ద వదిన, మా చిన్న
వీడియో వస్తుంది.
దాచుకుంటుంది. ఓ మా పెద్ద వదిన, మా కుట్టి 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 అంటాం కదా మేము ఎప్పుడు. అవునే, ఈ చిన్న ఫంక్షన్ ఉండే ఇక్కడికి వచ్చినాము.
చిన్న బుజ్జి చూడు.
మా పొట్టిది. చిన్న ఫంక్షన్ ఉండే, అందుకే ఇక్కడ వచ్చాం మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే. ఈమైతే మా చిన్నదినే, ఫేస్ చూపిస్తలేదు.
వదినలతోటి కొద్దిసేపు మాట్లాడి అక్కడి నుంచి మళ్ళీ ఫంక్షన్ దగ్గరకు అయితే వచ్చేసినాము. చిన్న బాబుది ఈమె మా నాయనమ్మ, నేనేదో వీడియో తీస్తున్నా అనేసి నా దిక్కు చూస్తూ ఉంది. ఈ మా అత్త కొడుకుది ఫస్ట్ బర్త్డే అనమాట. దానికోసమే ఆ ప్రిపరేషన్ అంతా చాలా గ్రాండ్గా చేసిర్రు. చాలా బాగా అనిపించింది మాకైతే. కాకపోతే కొంచెం లేట్ అయ్యింది, నైట్ టైం కదా, చలికి బాగా చలి పెట్టింది. ఇంటికి వచ్చేటప్పుడు కూడా కొంచెం చలి ఎక్కువనే అనిపించింది. ఇంటికి వచ్చేసరికి 10 అట్లా అయ్యిందనమాట.
బాబు బర్త్డే అయితే చాలా గ్రాండ్గా అయింది. ఈసారి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళని, మా వదినలని అందరినీ క్లారిటీగా చూపిస్తాను. నాకు కొంచెం టైం లేకుండే అందుకే. అందులోని ఇంకా మా చిన్నొదినే అసలే చూసలేదు, ఆమెను కూడా చూపిస్తాను, ఓకేనా? పార్టీ అయితే ఇట్లా అయిపోయింది అనమాట. మొత్తం బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఫుల్ డీజే పెట్టిర్రు, బాక్సులు పెట్టిర్రు. మళ్ళీ ఆ వాయిస్ ఆ సాంగ్స్ అనేది ఇందులో ప్లే చేస్తే ఎందుకు వచ్చిన బాధ, మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది. అలాంటివి ఏం పెట్టుకోవద్దు అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నా. ఫంక్షన్ అయితే అయిపోయింది. మా అమ్మ శారీ పెట్టేసింది. మేము ఇక లంచ్ చేసేసి నైట్ 10 ఓ క్లాక్కి మేము వచ్చేసినాము, ఇంటి వరకు వచ్చేసినాము. దగ్గరనే మాకు కాబట్టి మేము తొందరగానే వచ్చేసినాం. నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like కొట్టండి, అసలు లైక్సే కొట్టట్లేదు. ఓకేనా? బాయ్.